Hi friends, welcome to entertainment best living channel. విద్యార్థులను కన్నబిడ్డలాగా చూసుకోవాల్సిన ఒక గురువు దారుణానికి పాల్పడ్డాడు. రాబర్ట్ రూబెన్ ఒర్నిలాస్ అనే 66 సంవత్సరాల అతను యూనిఫైడ్ స్కూల్లో సాఫ్ట్ బాల్ కోచ్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ఈ స్కూల్ కాలిఫోర్నియాలోని శాంటా అన్నా అనే ప్రాంతంలో ఉంది. అక్కడే ఈ కామాంధుడి ఇల్లు కూడా ఉంది. అయితే వీడు తన కామవాంఛలు తీర్చుకోవడానికి కేవలం 8 సంవత్సరాలలోపు అమ్మాయిలను మాత్రమే ఎంచుకుంటున్నాడని పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే వారైతే గర్భం దాల్చరని సమర్థించుకుంటున్నాడని తెలిపారు. ఫిలిప్పీన్స్ లో చిన్నపిల్లలతో వ్యభిచారం చేయించే కొన్ని ప్రదేశాలు ఉన్నాయని, ప్రతి సంవత్సరం ఇతడు అక్కడికి వెళ్లి వచ్చేవాడని, వారితో వ్యభిచారం చేసే సమయంలో వీడియోలు, ఫోటోలు కూడా తీసేవాడని, అవి కూడా అతని ఇంట్లో భారీగా లభ్యమైనట్లు పోలీసులు చెప్పారు. అయితే ఇతడి రాసలీలలు ఫిలిప్పీన్స్ లోనే కాక అమెరికాలో కూడా చాలానే ఉన్నాయని వారు తెలిపారు. ఇటీవల 5 సంవత్సరాల పాపను లైంగికంగా ఇతడు వేధించడంతో పాప తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో ఇతన్ని విచారించడంతో దారుణాలన్నీ బయటపడ్డాయి. కోర్టు ఈ నిందితుడికి 190 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించింది. అంటే మొత్తం 2280 నెలలు జైల్లోనే ఇతడు ఉండాల్సిందే అని జడ్జి తీర్పు చెప్పాడు. 5 ఏళ్ల పాప కేసులోనే ఇతడిపై 7 అభియోగాలు నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ ఈ ఛానల్ నుండి మీకు ఎప్పుడు అందుతూనే ఉంటాయి. రెడ్ కలర్ బటన్ ని ప్రెస్ చేయడం మాత్రమే. స్టేట్ ఉన్న ఛానల్. జై స్వచ్ఛ భారత్, జై హింద్.